Hi viewers, welcome to Oneindia Telugu. దేశవ్యాప్తంగా బంగారం ధరలు అయితే తగ్గుముఖం పట్టాయి. ప్రస్తుతం అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే గురువారం 1200 మేర తగ్గటం చూస్తున్నాము. ప్రస్తుతం చూసుకున్నట్లయితే 10 గ్రాముల బంగారం ధర చూస్తే 1,58,000 చిల్లరగా మనకి కనిపిస్తూ ఉంది. తులం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల బంగారం ఈ విధంగా ఉంది. అయితే 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,45,000గా మనకి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే బంగారం ధరల్లో భారీగా హెచ్చుతగ్గులు అనేది కనిపిస్తూ ఉన్నాయి. అయితే గత 3-4 రోజులుగా కూడా బంగారం ధరలు అనేది భారీగా పెరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే తగ్గుముఖం పట్టిందని చెప్పుకోవచ్చు. తులం మీద 1200 రూపాయల మేర తగ్గడం అనేది మనం చూస్తున్నాం. అయితే వెండి చూసుకున్నట్లయితే స్థిరంగానే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే వెండి 3 లక్షల వద్ద స్థిరంగా కొనసాగుతున్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. గతంలో చూసుకున్నట్లయితే వెండి ఆల్ టైమ్ రికార్డుకు కూడా వెళ్ళింది. 4,25,000 కూడా కిలో వెండి వెళ్ళిన పరిస్థితి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే వెండి మాత్రం 3 లక్షల వద్ద స్థిరంగా కొనసాగుతున్నప్పటికీ బంగారం ధరల్లో మాత్రం భారీగా హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. అయితే పెళ్లిళ్ళ సీజన్ నాటికి పెళ్లి ముహూర్తాలు కూడా త్వరలో రాబోతున్నాయి కాబట్టి మరికొంత బంగారం ధరలు తగ్గితే బాగుండని చెప్పి సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అయితే అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఈ బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు అనేది మనకి స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.